అనుకున్నాం కానీ మంచు మనోజ్ గారిని అసలు ఆ లుక్ గానీ ఆ డైలాగ్ డెలివరీ గానీ చాలా కూల్ గా చూపెట్టిరన్న. ఈ బెల్లంకొండ గారిని అయితే హీరో పరంగా మంచి డామినేటింగ్ హీరోకి డామినెంట్ లెవెల్లో బాగా చూపెట్టారు. ఫస్ట్ హాఫ్ మొత్తం సెన్సిటివ్ గా చూపెట్టారు. సెకండ్ హాఫ్ లో ఏంటంటే ఒక హీరో అని అంటే ఇలా ఉండాలిరా బాబు అని చెప్పేసి నిజంగా ఒక ఊర మాస్ లెవెల్లో చూపించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముగ్గురికి ముగ్గురు ఏంటంటే ఇంటర్వెల్ ఫైట్ సీన్ ఉంది భయ్యా, మామూలుగా లేదు. ఇంటర్వెల్ ఫైట్ సీన్ తోపు అని చెప్తా ఈ మూవీ మొత్తం మీద. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, సాంగ్స్ పరంగా చూసుకున్నా, డైలాగ్ డెలివరీ పరంగా చూసుకున్నా ఓవరాల్ గా మూవీస్ ఎక్సలెంట్ భయ్యా. ఇంటర్వెల్ ఫైట్ సీన్ లో ముగ్గురికి ముగ్గురికి ముగ్గురు ముగ్గురికి మూడు కోణాల్లో నిజంగా మామూలుగా చూపెట్టలేదు. సినిమా చూస్తే ఏంటంటే శివ రామ రాజు అనే రేంజ్ లో దాన్ని మించిపోయే లెవెల్లో బాగా తీశారు భయ్యా. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే పూర్తి ఫైట్ సీన్ మామూలుగా లేదు. నిజంగా మూవీ ఓవరాల్ గా ఎక్సలెంట్ భయ్యా. ఇలాంటి సినిమాలు చూడాలంటే డైరెక్టర్ బోయపాటి సినిమాని డామినేట్ చేసే లెవెల్లో దాన్ని మించిపోయే రేంజ్ లో నిజంగా ఎక్సలెంట్ గా తీశారు భయ్యా. ఓవరాల్ గా మూవీ మాత్రం ఒక పక్క మాస్ ర్యాంపేజ్ భయ్యా. ఆడియన్స్ అందరూ థియేటర్ వచ్చి చూడండి, వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ కారు భయ్యా. నిజంగా మూవీ ఎక్సలెంట్ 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 భయ్యా, సూపర్.
కానీ సో నారా రోహిత్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, మనోజ్ గారి ఆ పర్ఫార్మెన్స్ కానీ, సాయి శ్రీనివాస్ అండర్ ప్లే చేస్తూ ఒక ప్యాషన్ నుంచి యాక్టివ్ క్యారెక్టర్ ఎండ్ అవడం కానీ ఇద్దరు. నెక్స్ట్
అంటే ముగ్గురు హీరోకి న్యాయం చేసినట్టు.
చాలా బాగా.
సో ఇది ఆల్రెడీ రీమేక్ మూవీ కదా, సో దానికి దీనికి కంపారిజన్ చూడలేదు.
నేను తమిళ్ చూడలేదు. నేను ఇప్పుడు మళ్ళీ చూసాను, తమిళ్లో చూసాను.
సో ఓవరాల్ గా మూవీ ఎలా ఉంది, ఎలా
Super sir, super, very good.
rating ఎంత వరకు?
Definitely four forty.
ఇది అసంభవం.
భయ్యా పైరసీ చేస్తున్నారు భయ్యా మధ్యలో.
మల్టీ స్టార్ మూవీస్ కి తెచ్చారు గౌ- గౌరవం. ఆ, ప్రేక్షకులు ఆ, ప్రేక్షకులు ఆదరణ చేయాలి గారాబం. ఈ ఈ ముగ్గురి కోసం అయితే బీభత్సం. నిజంగా ఈ మూవీ ముగ్గురి ఆకలి తీర్చాడు డైరెక్టర్. తన ఆకలి తీర్చుకుంటూ ముగ్గురి ఆకలి తీర్చాడు నిజంగా. ఎన్నో మ్యాచెస్ తర్వాత సెంచరీ కొట్టినట్టు ముగ్గురి ఆకలి అయితే తీర్చాం. మళ్ళీ వెన్నెల వెన్నెల సాంగ్ అయితే ఆమె అదితి శంకర్ సూపర్ కుమ్మేసి నిజంగా. బీజిఎం ఏది ఏ పాయింట్ అసలు స్టార్టింగ్ కొంచెం ఇంట్రడక్షన్ లో కొంచెం స్లో అనిపించిన మిగతా సీన్స్ అయితే బీభత్సం కుమ్మేశారు నిజంగా. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మల్టీ స్టార్ మూవీస్ కు ఇంకా ప్రాణం పోసింది. ఆ, అంత ఈజీ కాదు. ఆ ముగ్గురిని ఓ, తక్కువ అవధిలోనే ముగ్గురిని హ్యాండిల్ చేయడం డైరెక్టర్ విజయ్ గారికి ఈజీ కాదు. హ్యాండిల్ చేశారంటే బీభత్సం నిజంగా.
రొటీన్ స్టోరీ ఎక్కువ ఉందంట కదా.
నాకైతే అసలు స్టోరీని బట్టి పెట్టారు, వాళ్ళ- వాళ్ళ నిడిని బట్టి వాళ్ళ పాత్ర మేరకు పెట్టారు. ముగ్గురిది ఈక్వాలిటీ ఉంది ఆల్మోస్ట్. కొంచెం ఎక్కడో ఎక్కడ తగ్గింది అని వెతకలేరు. ఆ సీన్స్ అలా ఉంటాయి, ఎవరిది తక్కువ పార్ట్ ఉంది అని వెతకలేరు. సీన్స్ అలా పెట్టారు. నాకైతే
రొటీన్ స్టోరీ అన్నట్టు చెప్తా ఉన్నారు. Routine story.
Routine story అంటే డబ్బింగ్ చేసినా కొంచెం చేంజెస్ చేశారు. అంటే బాగా అనిపించింది. మల్టీ స్టార్ అని ఉంది కదా, ఇద్దరిని మేనేజ్ చేయడం చేయడం అయితే చాలా టఫ్. ముగ్గురిని హ్యాండిల్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. కనులో అవి విందు నిజంగా. మూవీ అయితే చాలా movie five out of five మళ్ళీ.